రామున్ని లక్ష్మణ్ ని ఇంద్రజిత్ ఎలా ఓడించాడో తెలుసా? ఇంద్రజిత్ మేఘనాథుడు తన మాయా యుద్ధ కౌశలంతో రాముణ్ణి, లక్ష్మణ్ణి మరియు వానర సైన్యంపై తీవ్రమైన దాడులు చేశాడు. ఇంద్రజిత్ విజయం. నాగపాశం. ఇంద్రజిత్ నాగపాశాస్త్రాన్ని ప్రయోగించి రామలక్ష్మణులను బంధించాడు. ఇది నాగరూపంలో ఉండే బంధనాశాస్త్రం. దీని ప్రభావంతో వారు కదలలేకపోయారు. ఇంద్రజిత్ యుద్ధంలో మాయశక్తులను ఉపయోగించడం వల్ల అతను అజ్ఞాతంగా ఉండి దాడులు చేస్తూ శత్రువులను దిక్కుతోచకుండా చేసేవాడు. ఒకసారి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రామలక్ష్మణులను తీవ్రంగా గాయపరిచాడు. అయితే ఈ అస్త్ర ప్రభావానికి వారు మరణించలేదు, కానీ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. లక్ష్మణుడు అనంతరం ఇంద్రజిత్ని ఓడించడానికి సిద్ధమయ్యాడు. తాంత్రిక యాగాన్ని అడ్డుకొని విజయవంతంగా ఇంద్రజిత్ని సంహరించాడు. ఇది రామాయణంలో అత్యంత కీలక ఘట్టాల్లో ఒకటి. ఎందుకంటే ఇంద్రజిత్ పరాజయం పాలవ్వడంతో రావణుడు పరాజయానికి మార్గం సుగమమైంది.